Hello all, welcome back to my channel. ఇవాళ వీడియో Long videos చేయాలా, short videos చేయాలా, ఏ videos చేస్తే మన ఛానల్ గ్రోత్ బాగుంటుంది, ఇంకా మన లాంగ్ వీడియోస్కి short videos చేయడం వల్ల మన ఛానల్ త్వరగా మానిటైజేషన్ అవుతుంది, ఏ ఏ videos చేస్తే మన ఛానల్ త్వరగా మానిటైజేషన్ అవుతుంది. ముందుగా అయితే short videos చేస్తే మన ఛానల్లో సబ్స్క్రైబర్స్ త్వరగా ఈజీగా గ్రోత్ అవుతుందన్నమాట. ఎలా అంటే మనం షార్ట్ వీడియోస్లో అల్గారిథం మన ఛానల్ని బాగా రిఫరె రిఫరెన్స్ చేస్తూ ఉంటుంది. అదే షార్ట్ వీడియోకి వచ్చేటప్పటికి మనము short videos చేస్తే మనకి వాచ్ అవర్ అనేది పెరుగుతుంది. సో అందుకని చెప్పేసి ర్యాండమ్గా Long videos చేయొచ్చు, short videos చేయొచ్చు. ఈ ఏ videos అయినా మన మన ఓన్ కంటెంట్, మన వీడియో వల్ల, మనం వీడియో మన వీడియో చూడడం వల్ల వాళ్ళకి యూజ్ ఉంటుంది అనుకుంటే మనం ఎలాంటి videos అయినా చేసుకోవచ్చు. మనం ఇదే వీడియో చేయాలి, ఇలాంటి videos చేస్తేనే మానిటైజేషన్ అని అవుతుంది అనేది ఏం లేదండి. మన ఓన్ కంటెంట్, మన ఓన్గా క్రియేట్ చేసిన videos ఏం చేసినా కానీ యూట్యూబ్ అనేది మనకి మానిటైజేషన్ అనేది స్టార్ట్ చేస్తుంది, రెవె ఇన్కమ్ అనేది జనరేట్ చేస్తుంది. సో షార్ట్ వీడియోస్కి వ్యూస్ ఎక్కువ వస్తాయి. బట్ కాకపోతే ఏంటంటే మిలియన్ వ్యూస్కి మిలియన్ వ్యూస్ ఇంకా వన్ ల్యాక్ వ్యూస్ అలా వస్తే మనకి గ్రోత్ ఉంటుంది అనమాట. I mean అంటే డా మనకి ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. టెన్ ల్యాక్స్ వ్యూస్కి వన్ డాలర్ అలా వస్తాయండి. సో మనకి short videos కన్నా లాంగ్ వీడియోస్కే ఎక్కువ ప్రిఫరెన్స్ అనేది ఇవ్వాలి. ఎందుకంటే short videos ఒక టెన్ మినిట్స్ వీడియోని one lakh sub one lakh members views చేస్తే మనకి రెవెన్యూ అనేది రెవెన్యూ గ్రోత్ అనేది బాగుంటుంది. సో అందుకని చెప్పేసి లాంగ్ వీడియోకి ఎక్కువ ప్రిఫరెన్స్ అనేది ఇవ్వండి. బట్ సబ్స్క్రైబర్స్ వైజ్ వచ్చేటప్పటికి షార్ట్ వీడియో తీస్తే మనకి short videos త్వరగా వైరల్ అవుతాయి, దానివల్ల మనకి సబ్స్క్రైబర్స్ ఈజీగా వస్తారు. అదే షా అదే మామూలు వీడియో అయితే వీడియో లెంది వీడియోస్కి అయితే మనకి వాచ్ అవర్స్ పెరుగుతాయి. వాచ్ అవర్స్ పెరగడం వల్ల మనకి రెవెన్యూ అనేది ఈజీగా జనరేట్ అవుతుంది. సో అందుకని చెప్పేసి ర్యాండమ్గా షార్ట్ వీడియో చేయండి, లాంగ్ వీడియో చేయండి. ఇది కొత్తగా ఛానల్ క్రియేట్ చేసుకున్న వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. నేను స్టార్టింగ్లో నాకు నేను అలాంటి తప్పులే చేసేదాన్ని అండి. ఎక్కువ షార్ట్ వీడియోసే అప్లోడ్ చేసేదాన్ని. షార్ట్ వీడియోస్కి సబ్స్క్రైబర్స్ ఈజీగా వస్తారు, త్వరగా వస్తారు, త్వరగా వైరల్ అవుతుంది అని చెప్పేసి నేను short videos ఎక్కువ చేయడము, Long videos వన్ వీక్ ఒకటి, లేదు కుదరకపోతే వన్ మంత్కి ఒకటి అలా అప్లోడ్ చేసేదాన్ని. సో నా ఛానల్ మానిటైజేషన్ అవ్వడానికి నాకైతే అందుకే చాలా టైం పట్టింది. మీరు అలాంటి తప్పు చేయకుండా వీడియో డైలీ ఒకటి పోస్ట్ చేయడం, లేదు కుదరకపోతే వన్ వీక్ ఒకటి అలా పోస్ట్ చేస్తూ ఉంటే మన ఛానల్ అనేది మన ఛానల్ గ్రోత్ బాగుంటుంది, ఇంకా మానిటైజేషన్ అనేది ఈజీగా అవుతుంది. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ the video.